హలో అండి, నేను మీ అశోక్. ఈరోజు మన సమాజంలో చాలామంది అసూయ పడుతుంటారనమాట. ఈ రోజుల్లో గమనిస్తే అసూయ పడే వాళ్ళు చాలా ఎక్కువ మంది అయిపోయినారనమాట. అసూయ ఎలా అంటే, కష్టపడేవాడు ఎవడైనా కానీ లైఫ్లో అసూయ పడడు. కష్టపడకుండా ఉపరాలంగా, ఉప్పనంగా, అప్పనంగా ఎవరికైతే డబ్బులు రావాలనుకుంటాడో లేక సక్సెస్ రావాలనుకుంటాడో అలాంటి వాళ్ళే చాలామంది అసూయ పడుతుంటారనమాట. సో మన ఊర్లకు వెళ్ళినప్పుడు మన ఫ్యామిలీలో చాలామంది జాబులు చేస్తుంటారు అనమాట. చాలామంది నీ శాలరీ ఎంత, లేకపోతే నువ్వు ఏం చేస్తున్నావు అనేసి అడగడానికి చాలామంది ఇంట్రెస్ట్ చూపించారు, అడగరు చాలామంది. వాడు ఎంత సంపాదిస్తే మనకేం లేదు, వాడు బాగుంటే చాలు అనుకుంటారనమాట. కానీ కొంతమంది ఏంటంటే నీ శాలరీ ఎంత, నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేసినావు, లేకపోతే ఇలాంటి వాటిని అన్నీ కనుక్కోవడానికి చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. వాళ్ళ టార్చర్ తట్టుకోలేక ఒకవేళ నువ్వు చెప్పినావు అనుకోండి, వాళ్ళు చెప్పేది ఏంటంటే, నీకేం బా అంత డబ్బులు వస్తాయి, వాడికేం బా స్వామి వాడికి అంత డబ్బులు వస్తాయి అని చాలామంది చెప్తుంటారనమాట. సో దాని వెనకాల ఎంత కష్టం ఉంది అనేసి గుర్తించే వాళ్ళు చాలా తక్కువ మంది. ఎక్కువ మంది మాత్రం వాడికేం బా డబ్బులు ఊరికే మంత్ అయిపోయింది ఊరికే వచ్చేస్తాయి అంటారు అనమాట. చాలామంది దాని వెనకాల ఉండే పెయిన్ తెలియదు. సక్సెస్ అనేది ఊరికే రాదండి ఎవరికైనా కానీ. ఇప్పుడు మన ఫ్యామిలీలో ఒక ఆయన 2 లక్షలు సంపాదిస్తున్నారు అనుకుంటే అతనిలో ఉండే పాజిటివ్నెస్ తీసుకోండి, లేకపోతే అతడు ఎంత కష్టపడ్డాడు, ఏం చేస్తే అంత డబ్బులు వస్తున్నాయని ఆలోచించాలన్నమాట. సో 2 లక్షలు రావడం అనేది మంత్లీ ఈజీ టాస్క్ కాదు. అది యాక్చువల్గా సక్సెస్ అనేది ఊరికే వస్తుందా? హార్డ్ వర్క్ చేయాలి, వేచి ఉండాలి, టైం రావాలి, కన్సిస్టెన్సీ చేస్తూనే ఉండాలి. ఇన్ని చేస్తే కానీ మనకు సక్సెస్ అనేది రాదనమాట. కానీ మన ఊర్లో మాత్రం చాలా చులకనగా వాడికే మా ఊరికి 2 లక్షలు వచ్చేస్తున్నాయి అంటారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఊర్లో చాలామంది వాడిని చూసి నేర్చుకో, వీడిని చూసి నేర్చుకో అంటారు అనమాట. సో మన తల్లిదండ్రులకు చాలామంది కంపేర్ చేస్తుంటారు. సో మనం ఒకరితో కంపేర్ చేసేటప్పుడు ఊర్లో వాళ్ళతో కాదు, వీళ్ళకన్నా లైఫ్లో సక్సెస్ అయిన వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు. బిజినెస్ మ్యాన్ తీసుకోండి, లేకపోతే పెద్ద ఎమ్మెల్యేలు తీసుకోండి, ఎంపీలు తీసుకోండి, కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు అనమాట. లక్షలు సంపాదించే వాళ్ళు ఉంటారు, లేకపోతే కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు అనమాట. వీళ్ళందరినీ మనం కానీ రోల్ మోడల్గా తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఊర్లో ఉండే మన ఫ్రెండ్నో మన నైబర్నో కాకుండా, ఇప్పుడు మా నాన్న పుట్టినప్పుడే చంద్రబాబు నాయుడు కూడా పుట్టింటాడు అనమాట. సో ఆయన సీఎం అయినాడు, మన పేరెంట్స్ సీఎం కాలేకపోయినారు అనమాట. సో ఏంటంటే వాళ్ళు కష్టపడలేదు, వాళ్ళు కన్సిస్టెన్సీ చేయలేదు, హార్డ్ వర్క్ చేయలేదు. లక్ అనేది దయచేసి ఎవరు కానీ లక్ నమ్మకండి, లక్ మీద డిపెండ్ కాకండి. ఎందుకంటే లక్ అనేది లైఫ్లో ఎక్కడే కానీ సక్సెస్ అయినట్టుగా దాఖలాలు లేవు. చాలామంది ఏంటంటే ఈ బెట్టింగ్ ల్యాప్ ఆడేవాళ్ళు కానీ, లేకపోతే ఇలా ఈ పేకాట జూజం ఆడేవాళ్ళు అంతా చాలామంది ఏంటంటే లక్ మీద డిపెండ్ అయ్యింది అనమాట. లక్ అనేది ఎలా ఉంటుందంటే ఇన్స్టెంట్ అనమాట. సో అప్పుడు మాత్రం డబ్బులు ఇస్తుంది కానీ ఫ్యూచర్లో సక్సెస్ని అయితే ఇవ్వదనమాట. సో లైఫ్లో చాలామంది ఏంటంటే ఈ లక్ మీద ఆధారపడి ఉంటారు. సో లక్ అనేది ఎప్పుడే కానీ మనకి భోజనం పెట్టదు, ముద్ద ఇవ్వదు. లక్ అనేది ఈజీగా వచ్చిన డబ్బులు ఈజీగానే వెళ్ళిపోతాయి అనమాట. కష్టపడి సంపాదించిన డబ్బులే మనకి 4 రోజుల పాటు ఉంటాయి, 4 కాలాల పాటు ఉంటాయి. సో హార్డ్ వర్క్ని, కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళే ఈ రోజులో సక్సెస్గా ఉన్నారు. వారెన్ బఫెట్ లాంటి పెద్ద వ్యక్తి కూడా, ఆయన కూడా లక్ని నమ్ముకోలేదు, కష్టపడ్డాడు, హార్డ్ వర్క్ చేశాడు. కన్సిస్టెన్సీ, బిజినెస్ కానీ ఏదైనా కానీ లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే కన్సిస్టెంట్గా ఉండాలి. సో ఈరోజు 10 లక్షలు పెట్టేసి రేపు 10 లక్షలు రావాలంటే అస్సలు రావద్దు, అస్సలు అవ్వదు అనమాట. సో ఇంకొకటి ఇదంతా చెప్పడానికి నేను ఇంకొకటి రీసెంట్గా ఒక మా ఫ్యామిలీలోనే, ఫ్యామిలీ అంటే దగ్గర తెలిసిన వ్యక్తి అనమాట, మా దాయాదులు అంటారు కదా, మనం చనిపోతే నీళ్ళు చల్లించుకుంటారే అట్లాంటి వాళ్ళు. సో ఒక ఆయన 3 సార్లు నన్ను చులకనగా మాట్లాడనమాట. ఆ చులకనగా ఏం మాట్లాడని నేను చెప్పను, చాలా బూత్ మాట్లాడినాడు. ఆ ముసలోడికి నేను రెస్పెక్ట్ కూడా ఇవ్వను, ఎందుకంటే he is not eligible to take that respect. Okay, ఆ ముసలోడు ఏమన్నాడంటే నన్ను చాలా బూత్ అన్నాడు అనమాట. వాడికి మెయిన్ ఏంటంటే నేను సక్సెస్ సాధించినందుకు వాడు సాధించలేకపోయినాడు, మెయిన్ రీజన్ అనమాట, అసూయ, జలస్. 3 టైమ్స్ అన్నాడు. సో మన ఫ్యామిలీ మెంబరే కదా అనేసి వదిలేసాను నేను, వాడికి వాడి కర్మలే పెద్దోడు అనేసి వదిలేసాను. సో నాలుగోసారి కూడా అదే అన్నాడు అనమాట, ఇంకా ఎక్కువ చేసినాడు. సో నేను తట్టుకోలేకపోయినా. సో మార్నింగ్ 6 గంటలకే ఫోన్ చేశాను అనమాట. 6 గంటలకే ఫోన్ చేసి, నేను అన్నది ఇది, నువ్వు విన్నది ఇది, తప్పు నీది, ఒకవేళ నేను తప్పు చేసింటే కనుక ఖచ్చితంగా నువ్వు నన్ను బ్లేమ్ చేసినా దానికి అర్థం ఉంది, నేను తప్పు చేయకుండా నీకు చెవులు వినపడకో లేకపోతే నీకు కొవ్వు ఎక్కి మదం ఎక్కి నువ్వు ఏ విధంగా అన్నావు, ఇంకొకసారి అంటే మాత్రం నీకు మర్యాదగా ఉండదని ఇట్లే చెప్పాను, నీకు మర్యాదగా ఉండదు అని చెప్పా. నేననే మాటలకి లాజికల్కి నోట్లో మాట రాలేదు వాడికి, ఆ ముసలి కుంకకి. ఓకే, ముసలి కుంకే అంటాను నేను, ఎందుకంటే నా 3 సార్లు నా పేషెన్స్ని టెస్ట్ చేశాడు, 3 సార్లు నా పేషెన్స్ని టెస్ట్ చేశాడు. ఫైనల్గా తట్టుకోలేక వాడికి నన్ను కూడా కాదు, ఇలాంటి నన్ను నాలాంటి వాళ్ళు చాలామంది వాడు ఇబ్బంది పెడుతుంటాడు అనమాట. హేళనగా మాట్లాడుతుంటాడు, హేళనగా, చాలా హేళనగా మాట్లాడాడు. చెప్పే ఫైనల్ నేను మాట్లాడే లాజిక్లకి నా టార్చర్కి తట్టుకోలేక ఫోన్ కట్ చేసేసాడు. నేను సమాధానం చెప్పలేదు. సో మళ్ళీ ఎక్కడ కనిపించినా కానీ మొహం పక్క తిప్పుకొని పోయినాడు అనమాట. సో దమ్ముంటే నువ్వు మగాడివి, నేను మగాడినే, దమ్ముంటే కష్టపడు, హార్డ్ వర్క్ చేయి, కష్టపడు, సంపాదించు. పేరు కావాలా, డబ్బు కావాలా, సంపాదించు. అంతేగాని ఊరికే డబ్బులు వస్తాయి, ఊరికే వచ్చేస్తాయి. లైఫ్లో డబ్బులు ఈరోజు ఎవరికైనా కానీ ఎవరికైనా ఉన్నాయి అంటే, లేకపోతే వాళ్ళు సుఖంగా ఉన్నారంటే ఒకప్పుడు కష్టపడి ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీ కానీ వాళ్ళు కానీ ఎవరెవరు కష్టపడి ఉంటేనే ఈరోజు ఆ ఫ్యామిలీ సుఖంగా ఉంటుంది అనమాట. సో అది వదిలేసి ఫ్రీగా మనకు సక్సెస్ వచ్చేయాలి, డబ్బులు వచ్చేయాలంటే ఏది రావు. సో దయచేసి ఎవరైనా కానీ హేళన చేసి మాట్లాడొద్దండి. ఒకవేళ హేళన చేసి మాట్లాడినామంటే ఖచ్చితంగా ఈ రోజులు ఇక్కడ చేసిన పాపం ఇక్కడికి దానికి నష్టపరిహారం చెల్లించుకోవాల్సి ఉంటుంది అనమాట. మా ఫ్యామిలీలో చాలామందికి నన్ను అవహేళన చేసి మాట్లాడిన వ్యక్తి ఎవరు, ఆయనకి నేను వార్నింగ్ ఇచ్చింది కూడా చాలామందికి తెలుసు. మా ఫ్యామిలీకి అందరికీ చెప్పే ఇచ్చాను. మనోడికి తిక్క తీరింది, దూల తీరింది మనోడికి. లైఫ్లో ఇంకెప్పుడు నాతో మాట్లాడలేడు అనమాట. సో చాలామంది ఏదో డబ్బులు ఊరికే వచ్చేస్తాయి అనేసి హేళన చేసి మాట్లాడుతుంటారు. దాని వెనకాల హార్డ్ వర్క్ ఎంత ఉంది, కష్టం ఎంత ఉంది అని ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ. సో అలాంటి వాళ్ళకే నేను చెప్తున్నా ఇదనమాట ఈ వీడియో. సో మనోడికి ఆల్రెడీ ఇచ్చాను వార్నింగ్. బట్ ఏంటంటే మనలో చాలామందికి ఇది తెలుసు, ఏంటి ఈ కష్టం విలువ చాలామంది తెలిసి ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎవరే కానీ ఎక్కడ కానీ హేళన చేయరు. హేళన చేసి మాట్లాడే వాళ్ళకి మాత్రమే అనమాట. సో దయచేసి డబ్బులు ఎవరికి ఊరికే రావు. హార్డ్ వర్క్ కానీ కష్టం కానీ ఇవన్నీ చేస్తేనే డబ్బులు వస్తాయి, సక్సెస్ వస్తాయి. సో గుర్తుపెట్టుకోవాలన్నమాట, మనం అందరూ గుర్తుపెట్టుకోవాలి.